Hello friends, welcome back to our channel. కేంద్ర ప్రభుత్వం పేద కార్మికులు మరియు వారి కుటుంబాలకు సామాజిక భద్రత కల్పించడం కోసం ఈ శ్రమ్ కార్డును ప్రవేశపెట్టింది. ఈ కార్డులో పన్నెండు అంకెల ప్రత్యేక గుర్తింపు సంఖ్య ఉంటుంది. అది కార్మికుడి ఆధార్ కార్డుతో లింక్ చేయబడుతుంది. పదహారు నుంచి యాభై తొమ్మిది సంవత్సరాల మధ్య ఉన్న పేద కార్మికులందరూ ఈ శ్రమ్ కార్డు కోసం దరఖాస్తు చేసుకోవడానికి అర్హులు. ఇందులో నిర్మాణ రంగంలో పనిచేస్తున్న కార్మికులు, గృహ కార్మికులు, వీధి వ్యాపారులు, బీడీ కార్మికులు మొదలైన వారు ఉన్నారు. ఈ శ్రమ్ కార్డు పొందే ప్రక్రియ చాలా సులభం మరియు ఆన్లైన్లో చేయొచ్చు. ఈ శ్రమ్ కార్డు పేద కార్మికులకు అందిస్తున్న కొన్ని ప్రధాన ప్రయోజనాలు: ఆరోగ్యం మరియు జీవిత బీమా. ఈ శ్రమ్ కార్డు ఆరోగ్య మరియు జీవిత బీమా కవరేజ్ను అందిస్తోంది. రెండున్నర లక్షలు. ఈ బీమా రక్షణ కార్మికుడికి మరియు కుటుంబ సభ్యులకు అందించబడుతోంది. పెన్షన్ స్కీమ్. ఈ శ్రమ్ కార్డ్ అరవై ఏళ్లు పైబడిన కార్మికులకు పెన్షన్ పథకాన్ని కూడా అందిస్తుంది. పెన్షన్ మొత్తం మూడు వేల రూపాయలు నెలకు మరియు కార్మికునికి జీవితాంతం అందించబడుతుంది. వృత్తిపరమైన భద్రత. ఈ శ్రమ్ కార్డ్ కార్మికులకు వృత్తిపరమైన భద్రతను కూడా అందిస్తుంది. ఇందులో హెల్మెట్లు, గ్లౌస్ మొదలైన భద్రతా పరికరాలు ఉంటాయి. నైపుణ్య శిక్షణ. ఈ శ్రమ్ కార్డ్ కార్మికులకు నైపుణ్య శిక్షణను కూడా అందిస్తుంది. ఇది వారి నైపుణ్యాలను అప్గ్రేడ్ చేయడానికి మరియు మెరుగైన ఉద్యోగ అవకాశాలను కనుగొనడంలో వారికి సహాయపడుతుంది. ఈ కార్డు కార్మికులకు లైఫ్ మరియు వైకల్యం కవర్ అందిస్తుంది. ఏదైనా అనుకోని సంఘటన జరిగితే కార్మికుడి కుటుంబానికి ఆర్థిక సహాయం అందుతుంది. ఆరోగ్యం మరియు ప్రసూతి ప్రయోజనాలు. కార్డు కార్మికులకు ఆరోగ్య మరియు ప్రసూతి ప్రయోజనాలను అందిస్తుంది. కార్మికుడికి వైద్య చికిత్స మరియు ఆసుపత్రి ఖర్చులు ఇవన్నీ కూడా అందులో దాని ద్వారా పొందొచ్చు. వృద్ధాప్య పెన్షన్. కార్డు కార్మికులకు వృద్ధాప్య పింఛన్ అందిస్తుంది. ఉద్యోగి పదవీ విరమణ తర్వాత ఆర్థిక సహాయం అందుతుంది. విద్యా ప్రయోజనాలు. కార్మికుని పిల్లలు విద్యా స్కాలర్షిప్లను పొందవచ్చు. గృహ ప్రయోజనాలు. కార్డు కార్మికులకు గృహ ప్రయోజనాలు అందిస్తుంది. కార్మికుడు రాయితీ వడ్డీ రేటుతో గృహ రుణాలను పొందొచ్చు. ఈ శ్రమ్ కార్డుని పొందడానికి అధికారిక వెబ్సైట్ను సందర్శించి కార్డు కోసం నమోదు చేసుకోవాలి. పేరు, వయసు, చిరునామా మొదలైన కొన్ని ప్రాథమిక వివరాలను అందించాలి. నమోదు పూర్తయిన తర్వాత ఒక ప్రత్యేక గుర్తింపు సంఖ్యను పొందుతారు. ఈ నంబర్ కార్మికుని ఆధార్ కార్డుకు అనుసంధానం చేయబడుతుంది. ఉద్యోగి అధికారిక వెబ్సైట్ నుంచి ఈ శ్రమ్ కార్డును డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.